మన nalgonda జిల్లా కట్టంగూరు మండలంలోని గంగదేవిగూడెం గ్రామంలో ఉన్నాం. ఇక్కడ రైతులకి తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుండి మిషన్లు వచ్చి కోస్తున్నాయి జరుగుతుంది. ఇతను ఎంతకాలం నుంచి కోస్తున్నాడు, ఇక్కడ ఎంత రేటు తీసుకుంటున్నారు రైతుల దగ్గర, మరిన్ని వివరాలు అతను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
ఈ వ్యవసాయం అనేది ఇంతకుముందుకు మన వడ్లు రావడానికి వరి పంట కోసి ఎండబెట్టి మన పడుగు ట్రాక్టర్తో పడుగు దొక్కించి ఒక 3-4 రోజులు పట్టేది. ఆ 3-4 రోజులకు చాలా రిస్క్ తోటి కూడుకున్నది. ఆ రిస్క్ మనకు చెప్పరాని రిస్క్ అది. ఇంతకుముందుకు 3 రోజులు 4 రోజులు పట్టే వడ్లు ఈ మిషన్ వచ్చి ఒక గంటలో మన వడ్లు మన చేతికి వస్తున్నాయి. ఈ వడ్లు వచ్చిన తరుణంలో మన ఎమ్మటే రైతులు వడ్లు అమ్ముకోవడం, అమ్ముకొని అకౌంట్లో మనం ఒక రోజుల్లో 2 రోజుల్లో పైసలు చేతుల్లో రావడానికి చాలా బెనిఫిట్ అవుతుంది. ఇంతకుముందుకు 3-4 రోజులు పట్టేది, వర్షాలు వచ్చి కూడా అది ఇబ్బంది అయ్యేది. కానీ ఇప్పుడు ఈ మిషన్ల వల్ల మిషన్ తడి భూములలో ట్రాకులు అనేవి వచ్చాయి. చైన్లు తడి భూములలో దిగబడ్డా కానీ ఆ మిషన్ వేరే వచ్చింది. ఇప్పుడు దిగబడకుండా పొలం ఆరినాక టైర్ల మిషన్తో నడిపించే ఈ మిషన్లు వేరే వచ్చినాయి. వడ్లు ఇవాళ ఒక్కరోజు ఒక గంటల్లో ట్రాకులు నింపుకొని మార్కెట్ పోయి అమ్ముకొని చేతులు డబ్బులు నిండా పెంచుకొని వస్తున్నాము. అయితే ఒక ఎకరాకి మన మనుషులతోటి పెడితే కనీసం ఒక 5,000 ఖర్చు వచ్చేది. కానీ ఇది ఎకరాకు గంటన్నరలో కోసేస్తుంది. గంటన్నర అంటే ఒక 3,000 తోటి అయిపోతుంది. 3,000 తోటి మనకు ఏ ఒక వడ్లు పోకుండా ఉంటుంది. అదే మనుషులతోటి అయితే కొన్ని వడ్లు కింద పోయే అవకాశం ఉంది. కానీ మిషన్ తోటి ఏ వడ్లు పోతలేవు. కొన్ని వడ్లు పోకుండా కూడా మన చేతికి వచ్చి రైతుకు మాత్రం డబ్బులు చాలా మేలు చేకూరుస్తున్నది.
గతంలో చూసుకుంటే వరి కోయడానికి చాలా ఇబ్బందులు అయ్యేది. ఆధునిక కాలంలో మిషన్లు రావడం వల్ల ఎమ్మటే రైతులకి వడ్లు చేతికి అందుతున్నాయి. దీంతో పాటు ఎమ్మటే మార్కెట్లో చేరదీస్తున్నారు. వారం లోపల రైతులకి డబ్బులు అనేది అందుతున్నాయి. ఈ తరుణంలో గతంలో కంటే ఇప్పుడు ఈ ఆధునిక కాలంలో దిగబాటులో చైన్ మిషన్ గిట్ట వచ్చినాయని చెప్తున్నారు. ప్రస్తుతం nalgonda జిల్లాలో మిషన్ల స్ట్రాటజీ వల్ల ఇతర రాష్ట్రాల నుంచి, చుట్టుపక్కల రాష్ట్రాలు ఏదైతే కర్ణాటక, తమిళనాడు నుంచి వచ్చి కోస్తున్నారని రైతులు చెప్తున్నారు. అదేవిధంగా గడ్డకి 2000 రూపాయల చొప్పున తీసుకుంటున్నారని చెప్తున్నారు. 2000 పోయినా పర్వాలేదు కానీ రైతులకు చాలా మేలు జరుగుతుందని రైతులు యొక్క అభిప్రాయం చెప్తున్నారు.